బుచ్చిరెడ్డిపాలెం మండలం రేవాల గ్రామంలోని రైతు సేవా కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ సందర్శించారు. ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద తేమ శాతాన్ని పరీక్షించారు. అధికారులను పలు విషయాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం రైతులతో ముఖాముఖిగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు సేవా కేంద్రాల ద్వారా 4000 మెట్రిక్ టన్నుల వడ్లను కొనుగోలు చేశామని చెప్పారు. మండలంలో తహసీల్దార్, ఎంపీడీఓ, అగ్రికల్చర్ అధికారులను టీంగా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు కొనుగోలు సేవా కేంద్రాలను పరిశీలించాలని ఆదేశాలు జారీ చేశామని అన్నారు. ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే వాటిని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. రైతులు కూడా ఏ సమస్యలు ఉన్నా అధికారుల దృష్టికి తీసుకొని వస్తే వాటిని సాధ్యమైనంత వరకు త్వరితగతిన పరిష్కరించేదానికి కృషి చేస్తామన్నారు. రైతుల వద్ద నుంచి తాము ధాన్యమును కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పారు.
550, 550 sir.
వరకు 550 ఎందుకు వేసుకున్నారో చెప్పండి సార్.
Sir,
long కాబట్టి 550 వేస్తారు, షార్ట్ అయితే 525 వేస్తారు.
short అయితే 525 sir.
మనం ఇప్పుడు మెజర్ చేద్దాం. ఎంత వస్తుంది అసలు?
Sir, 16 sir, at present 14.2.
అంటే బాగా ఎండింది, బాగా డ్రై అయింది సార్ ఇది.
Normally 16.95.
ఇప్పుడు ప్రజెంట్ మనం తేమ శాతం ఎక్కువ తీసుకోమని చెప్పారు. 24 to 25 దాకా మనకి ఉండే ప్రాబ్లం ఒకటే సార్, రైతుల సైడ్ నుంచి వచ్చే రిక్వెస్ట్ హమాలీ ఛార్జెస్ సరిపోవట్లేదు. అంటే ఇంతకుముందు మనము అదే 40 kgs bag 10 rupees ఇచ్చాము లాస్ట్ 2 years back చెప్తున్నాను. ఇప్పుడు మనం దాన్ని తగ్గించాము కదా, ఓవరాల్గా క్వింటాల్కి 12 రూపీస్.
అది పోయి మళ్ళీ వచ్చిన దాకా వేరే మల్టిపుల్
లేదు, మల్టిపుల్ బండిలు పెట్టుకోండి, ఏముంది, మన లోకల్ బండిలే పెట్టుకోవచ్చు, మనమే పెట్టుకోవచ్చు.
అది ఫ్రీగా బిగిస్తా అన్నారు సార్. అందుకనేమో మేము ఫ్రీగా బిగించాం, డబ్బులు ఇస్తానే బిగిస్తాం అన్నారు.
మీరు ఇప్పుడు ట్యాక్స్ తరఫున
రైతులు 3,500 పెట్టి
స్టోర్ చేసుకుంటారు సార్ రైతులు.
వీళ్ళు సొంతంగా పెట్టుకుంటారు.
స్టోర్ చేస్తారు, చేస్తారు.
లేదు సార్, స్టోర్ ఆపుకొని తర్వాత
చెప్తున్నాం సార్, రెండో రోజు పట్టుకుని మాకు.
పడినాయి, మీరు కూడా ఇప్పించండి అని చెప్పి.